Hi friends, so రెండు రాష్ట్రాల్లో కూడా నిరుద్యోగుల పరిస్థితులు పెద్దగా మార్పు ఏం లేదు. కాకపోతే ఉన్న సమాచారం ఏంటంటే తెలంగాణలో గ్రూప్ 1తో పాటు మరికొన్ని నోటిఫికేషన్లు రానున్నాయని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తాయని నాకు కరెక్ట్ తెలియదు, బట్ ఇన్ఫర్మేషన్ ముందు ఉన్నట్టు చెప్తున్నాను. బట్ అథెంటిక్ లేకుండా నా వాయిస్గా నేను చెప్పాను, అది ఎప్పుడు చెప్పేది. అసలు ఈ వీడియో లక్ష్యం ఏంటి, దేనికోసం ఈ వీడియో చేస్తున్నాను? నేను సోషల్ మీడియాని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అలా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్లో, దాంతోపాటు యూట్యూబుల్లో, తాజాగా ఇన్స్టాగ్రామ్, ట్విట్స్లో కూడా, ఫేస్బుక్ ఆల్సో, వీటన్నిటిలో నేను గమనించింది ఏంటంటే కొన్ని అశాస్త్రీయమైనటువంటి చదువులు చదివేలాగా కొంతమంది వ్యవహరిస్తున్నారు. వాళ్ళు యూట్యూబర్స్ కావచ్చు, ఫేస్బుక్ పోస్టింగ్ వేసేవాళ్ళు కావచ్చు, లేదా ఇతరత్ర సోషల్ మీడియా యూనిట్స్లో కావచ్చు. వాటిని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా పరీక్షలు అపజయం పొందుతారు. ఎందుకంటే నేను గమనించినటువంటి అంశాలు ఏంటి, అవి మీకు ఎలా ఉపయోగపడతాయి అనే లైన్తో వీడియో చేస్తున్నాను. సో నేను లాస్ట్ 2 డేస్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎవరో పెడుతున్నారు జనరల్ సైన్స్లో 100 ఇంపార్టెంట్ బిట్లు, పాలిటీలో ఈ 50 బిట్లు తప్ప ఉండవు, ఇలా బిట్లు బిట్లు మీద. అలాగే ఫేస్బుక్లో posting most important bit, okay, so examiner వదలలేని బిట్లు. గతంలో ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగాలకి ఇతరత్రా జరిగిన పరీక్షలప్పుడు కూడా ఇలాంటి దాడి జరిగింది. దాడి అంటున్నాను, అటాక్. ఈ అటాక్ని సరిగా అర్థం చేసుకోలేని కొత్త అభ్యర్థులు లేదా సీనియర్లు అయినా కానీ ఎగ్జామ్ కిటుకులు పట్టుకోలేని వాళ్ళు ఈ ఉచ్చులో పడిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే honey trap, honey trap. Yes. So ఇప్పుడు జనరల్ సైన్స్లో ఒక 100 బిట్లు చదివారండి, ఖచ్చితంగా వస్తాయా? ఒకటన్నా వస్తుందా? అలా వస్తే ఇంకా ఎగ్జామ్ పెట్టడం ఎందుకు? ఆ 100 బిట్లు చదివిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే పోద్ది కదా. ఈ ఆలోచన మీలో రావాలని నేను కోరుకుంటున్నాను.
బిట్లు అనేవి ఎప్పుడు ఉపయోగపడతాయంటే, ఎప్పుడు ఎఫెక్టివ్గా బిట్స్ ఉపయోగపడతాయంటే, మీరు ఆ సబ్జెక్ట్ని చదివిన తర్వాత ఎంత గ్రాస్ప్ చేసుకున్నారు అనే ఒక అంచనాకి బిట్స్ బాగా ఉపయోగపడతాయి. సబ్జెక్టే చదవకుండా బిట్లే చదువుకుంటా వెళ్తే చివరికి మీ శ్రమ వృధా అయిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, బిట్లు బిట్లు చదివిన వాడికి ఈ జన్మలో ఉద్యోగం రాదు. అది రెండు రాష్ట్రాల్లో కూడా అనేక పరీక్షల్లో రుజువైంది. కానీ ఎప్పటికప్పుడు ఈ గాలం వేసేవాళ్ళు most important 100 bits, most important 500 bits, most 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 very very 100 bits అని పెడుతున్నారండి. అలాగే బిట్ బ్యాంకులు కూడా. అవన్నీ ఎప్పుడు ఉపయోగపడతాయి? ఇందాక చెప్పాను, మీరు ఒక పుస్తకంలో సబ్జెక్టుని బాగా చదివిన తర్వాత అది ఎంత వచ్చిందని నేర్చుకోవటానికి, ఎగ్జామ్లో బిట్స్ ఎలా వస్తాయని నేర్చుకోవటానికి, కొన్ని సందర్భాల్లో మీ మెమరీ పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది బిట్స్ అనేవి. అలాంటి బిట్స్ని చివరిలో రావాల్సిన బిట్స్ని మొదట్లోనే ఎందుకంటే ఆ కోచింగ్ సెంటర్ల వాళ్ళు, ఆన్లైన్ ఏజెన్సీస్ ఆ బిట్స్ని ఒక ట్రాప్ కింద వాడుకుంటున్నారు. ఈ 100 బిట్లు అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చే సారాంశం ఏంటంటే, మా కోచింగ్లో చేరండి, మరిన్ని వేల బిట్లు ఇస్తాం. ఇందాకే మోస్ట్ ఇంపార్టెంట్ 100 బిట్స్ అని టైటిల్ పెట్టారు, మరిన్ని వేల బిట్లు ఇస్తామని చివరిలో చెప్తున్నారు. దీన్నే ట్రాపింగ్ అంటారు. కాబట్టి బిట్స్ ఎలా ఉపయోగించుకుంటే వజ్రాయుధాలు అవుతాయి, లేకపోతే అదే రివర్స్ పిస్టల్తో మిమ్మల్ని కాలుస్తాయి. బిట్లు బిట్లుగా చదివిన వాడికి నేరుగా వచ్చిన బిట్లు తప్ప, అది కూడా వాని మెమరీ గట్టిగా ఉంటే మిగతా ప్రశ్నల్ని హ్యాండిల్ చేయలేడు. ఇది పాస్ ఎగ్జామ్ కాదు, మెరిట్ ఎగ్జామ్, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాదు. అర్థమవుతుందా మీకు? దాంట్లో వచ్చే మార్కులే మీ జీవితాన్ని నిర్దేశిస్తాయనే నగ్న సత్యాన్ని గుర్తించి వ్యవహరించాలి మీరు. అందువల్ల మీకు యూట్యూబ్లోనో లేక ఇతరత్ర సోషల్ మీడియాల్లో బిట్లు బిట్లుగా ఇస్తే తీసుకోండి. అవి ఎలా ఉపయోగించుకోవాలంటే ఆ చాప్టర్ని ముందస్తుగా చదవండి. అంతేగాని ఒక 100 బిట్లు ఇచ్చారని చెప్పి 1000 బిట్లు కోర్సులు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ నచ్చితే జాయిన్ అవ్వండి. ఎప్పుడు మీరు సబ్జెక్టు ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యి ఉంటే. ఇది నేను రీసెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాను. ముఖ్యంగా జూనియర్ అసిస్టెంట్ని అట్రాక్ట్ చేసేందుకు సూపర్ టాపర్ బిట్లు అంట.
ఓకే, అలాగే ఇక రకరకాల వాటి టైటిల్ చూస్తే టెంప్ట్ అయ్యేలా చెప్పి పెడుతున్నారు. కాబట్టి అది మీరు గమనించుకోండి. ఆ బిట్లు ప్రాక్టీస్ చేయకముందు గనక, ప్రాక్టీస్ చేసే ముందు గనక సబ్జెక్ట్ చదవకపోతే ఆ బిట్లని మన డిగ్రీలో లాగానో ఇంటర్ లాగానో ఆన్సర్లు గుర్తుపెట్టుకుని వెళ్దాం అనుకుంటే అట్టర్ ఫ్లాప్ అవుతారు. You are utter flop అంతే. పెట్టుకున్న ఆశలన్నీ కొలాప్స్. తర్వాత మిమ్మల్ని ఎవ్వడు కాపాడేవాడు లేడు. అది ఒక యాంగిల్ గుర్తుపెట్టుకోండి. సో మీకు యూట్యూబుల్లో ఫేస్బుక్ల్లో వచ్చేవి తదనంతరం ఉపయోగించుకోండి, కానీ ఇప్పుడు కాదు. ఈ పాయింట్ క్లియర్ చేసేస్తున్నాను. తర్వాత బిట్లుగా అసలు చదవబాకండి, ఎవడు చెప్పడానికి లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అని చెప్పేది కొన్నిసార్లు సాధారణ బిట్లు అడుగుతాడు, కొన్నిసార్లు లోతైన బిట్లు అడుగుతాడు, కొన్నిసార్లు సుదూరమైన బిట్లు అడుగుతాడు. అందువల్ల మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటేనే అట్లాంటి సక్సెస్ అవుతారు తప్ప ఇలా ఉత్త ఉత్త మాటలతో ఉత్త ఉత్త బిట్లతో కొన్ని వేల బిట్లు చదివేసి we are great అనుకుంటే మాత్రం వేస్ట్. అందుకే నేను బిట్స్ ప్రాక్టీస్కి వాడండి, మీ గ్రాస్పింగ్ చెక్కింగ్ వాడండి, మెమరీకి వాడండి అంటానే కానీ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి బిట్లు ఉపయోగపడవు అనేది మరలా మరలా మీకు ఇంకొకసారి కూడా చెప్తున్నా. ఇది ఒక యాంగిల్. ఇక రెండోది, సోషల్ మీడియాలో నేను అబ్జర్వ్ చేసింది, ఆ గ్రూప్లో, ఆ టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరో ఒకళ్ళు అడుగుతారు ఫలానా సబ్జెక్ట్కి ఏ బుక్ బాగుంది అని, ఫలానా సబ్జెక్ట్కి ఏ బుక్ బాగుంది అని. ఇంకొక వ్యక్తి చెప్తాడు ఫలానా బుక్ బాగుంది అని. మరో వ్యక్తి జాయిన్ అవుతాడు, అవును ఫలానా బుక్ బాగుంది అని. చిన్నప్పుడు మనం మేక కథ చదివి ఉంటారు. మేక కథ ఏంటో తెలుసా? ఒక రైతు మేకను తీసుకెళ్తున్నాడు, దాన్ని కొట్టేయాలని ముగ్గురు దొంగలు అనుకున్నారు. దాంతో అతను ఎదురొచ్చినప్పుడు మొదట ఎదురొచ్చిన దొంగ అంటాడు, ఏమిటాయా మేకను తీసుకెళ్తున్నావా? కాదు అది కుక్క అంటాడు. రైతుకు డౌట్ వచ్చి వాడు మెంట్లోళ్ళే అనుకుని మళ్ళీ సర్ది పుచ్చుకుని వెళ్తాడు. మరికొంత దూరం వెళ్ళగానే రెండో వాడు దొంగ ఎదురవుతాడు. ఏంటా కుక్కను కట్టేసి తీసుకుపోతున్నావు, అది మామూలుగా వచ్చింది కదా పో వదిలే అంటాడు. ఇదేంటి మొదట ఆడు ఎవడో అన్నాడు, మళ్ళీ వీడు కూడా అంటున్నాడు అని ఒక డౌట్ వచ్చింది. మరలా కొంత దూరం వెళ్ళగానే మూడో వాడు ఎదురయ్యాడు, మూడో దొంగ. వాడన్నాడు, ఏందా కుక్కను పట్టుకెళ్తున్నావు నువ్వు అని. దాంతో నిజంగానే రైతుకు డౌట్ వచ్చి ఆ మేకను వదిలేస్తాడు. ఇక్కడ కూడా ఇన్స్టాగ్రాముల్లో సోషల్ మీడియాల్లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఒకడు వచ్చి పుస్తకం ఏది బాగుంది అంటాడు, వాడు వాళ్ళ మనిషే. రెండో వాడు వచ్చి పలానా చెప్తాడు, మూడో వాడు సపోర్ట్ ఇస్తాడు, నాలుగో వాడు జిందాబాద్ కొడతాడు. వీళ్ళు నలుగురు ఒకటే. ఇలా వీళ్ళు పర్టిక్యులర్లీ టెలిగ్రామ్ గ్రూపుల్లో మెంబర్లుగా చేరి ఒక రకమైన మార్కెటింగ్ మొదలెట్టారు. ఇది honey trap second.
Honey trap second. So ఆ విధంగా సేల్స్ సంబంధించిన ప్లాన్లు చేస్తున్నారు. ఇక్కడ తెలిసిన అభ్యర్థులు, కాస్త అనుభవం ఉన్న అభ్యర్థులు అయితే ఏది కరెక్ట్ అనేది ఒక నిర్ణయానికి వస్తారు. బట్ అక్కడ వాదనలు, ప్రతివాదనలు, అందులో ఆ బుక్లోంచి ఒకటి రెండు స్నాపులు తీసి ఇదిగో ఎంత మంచి సమాచారం ఉందని చెప్పటం, ఇదంతా ప్రమోటింగ్. అండ్ అభ్యర్థులకి ఆ పుస్తకం సరైనది కాకపోతే ఖచ్చితంగా నష్టపోతారు. అందువల్ల నేను అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాను, మీకు పుస్తకాల కోసం వేట వద్దు, don't hunt for books. ఏదో ఒకటి, అది తెలుగు అకాడమీ కావచ్చు, లేదా ఒక పాపులర్ రైటర్ కావచ్చు, ఒకటి తీసుకోండి, దాన్ని చదువుకోండి, తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ ప్రాక్టీస్ బిట్స్. అంతేకాని ఈ బుక్ బాగుంది, ఈ బుక్ బాగోలేదని ఒక జడ్జిమెంట్ అనేది ఎలా ఇస్తాడండి? దానితోడు ఇప్పుడు సైజు కావాలి అందరికీ. సైజ్ మ్యాటర్స్, డజంట్ మ్యాటర్ అని ఒకప్పుడు అనేవాడు, కానే కాదు. సైజు కావాలి, అబ్బో ఆ రైటర్ చాలా గొప్పోడు ఇప్పుడు అని చెప్పుకోవాలి, దీన్నంతా సోషల్ మీడియాలో డంప్ చేయాలి. కాబట్టి ఒకప్పుడు ఒక బుక్ రిలీజ్ చేయాలి అంటే, ప్రింట్ చేయాలి అంటే, దాన్ని కొనేలా చేయాలి అంటే చాలా శ్రమలు పడాలి. ఇప్పుడు ఏం లేదు, ఫేక్ పబ్లిసిటీ, బ్రహ్మాండమైన కవర్ పేజీలు, ఆ కవర్ పేజీల్ని మళ్ళా సోషల్ మీడియాలో పుష్ చేయటం, ఇక ఇలాంటి బుక్ నభూతో నా భవిష్యత్తి అంటాం. అందువల్ల నేను మిమ్మల్ని ఏం చెప్తున్నా అంటే తప్పుదోవ పడకండి. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఇలాంటి ఆకర్షణీయమైనటువంటి పేజీలో వ్యక్తుల ఫోటోలో చూసి కంగారు పడకండి. అర్థమవుతుందండి? సో ఇక్కడ స్టఫ్ అనేది ఉంటే ఆ బుక్ ఒకటి పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు, దానంతట అదే వస్తుంది. స్టఫ్ లేని వాళ్ళు ఎక్కువ ప్రచారం చేసుకుంటారు నా దృష్టిలో. ఓకే, సో మీరు జాగ్రత్తగా ఉండాలి. పుస్తకాలు కూడా వీలైనంత వరకు నేను అనేక సందర్భాల్లో చెప్పాను, గవర్నమెంట్ ప్రచురణలు ఎక్కువ ఆధారపడండి మీరు అని చెప్తున్నాను. కాబట్టి మీరు అలా బిట్లకు లొంగిపోవటం, ఇలా మార్కెట్లో ఆ పుస్తకం ఎవడండి అసలు ఏ పుస్తకం ఇంపార్టెంట్ అని చెప్పడానికి ఆ పుస్తకం నుంచి బిట్స్ తయారు చేస్తారని ఎలా అనుకుంటున్నారు? ఏ పుస్తకమైనా మీకు ఒక అవగాహన కల్పిస్తుంది. ఆ అవగాహనతో మీరు పరీక్షలకు సిద్ధపడాలి. అందుకు తగిన ప్రిపరేషన్ బిట్స్ సాయంతో చేయాలి. అప్పుడు మెమరీగా మారుతుంది. అలా చేయకుండా పుస్తకాలు పట్టుకుని కనుక ఒకటికి 2, 3, 4, ఒక సబ్జెక్టుకి 4 పుస్తకాలు ఎవడన్నా కొంటే వాడు అవుట్.
ఎవడో చెప్పొచ్చు నేను కొనలేదు, కొన్నాను, అన్నీ చదివేశాను. ఆ మధ్య ఒక రాజకీయ నాయకుడు చెప్పాడు, నేను 70,000 పుస్తకాలు చదివాను. మనిషి బతికేది ఎన్ని రోజులు? 70,000 పుస్తకాలు అంటే రోజు 3-4 చదువుతారా? ఇంక వేరే పనే ఉండదా? లేదా ఆ పుస్తకంలో ఒక పేజీ ఉందా? అందువల్ల మీరు ఇలాంటి తప్పిదాలని, అది ఆకర్షణీయమైన అట్టల్ని లేదా సైజ్ ఆఫ్ the బుక్ని కాదు చూడాల్సింది, ఎగ్జామ్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే నువ్వు ఆ పుస్తకం చదివి ఓల్డ్ క్వశ్చన్ పేపర్లు చదువు. అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఒక జిమ్మిక్ ఉంది. ఓల్డ్ క్వశ్చన్ పేపర్లో బిట్లు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా డిఎస్సి, టెట్ ఇట్లాంటి వాటిలో, అవి తీసుకొచ్చి వాళ్ళ బుక్లో పెట్టి పక్కనే రాస్తారు సంవత్సరంలో ఇచ్చిందని. అవి మళ్ళీ ట్రాపింగ్. ఎనీవే, నేను చెప్పేది ఏంటంటే ఏదో ఒక మంచి పుస్తకం తీసుకోండి, దాన్ని బాగా చదవండి, కావాలంటే ఇంకొకటి యాడ్ చేసుకోండి, అంతే. మార్కెట్లో మీకు పుంఖాను పుంఖాలుగా బుక్స్ వస్తాయి. ఇంకా నోటిఫికేషన్ అడావుడు లేదు కాబట్టి కొంచెం తగ్గారు, లేకపోతే తగ్గేదేలే అన్నట్టుగా విజృంభించేవాడు. బుక్ స్టాల్స్ అసలు ఏం కొనాలో తెలియనంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకో ప్రాబ్లం కూడా చెప్తున్నాను మీకు ఓపెన్గా. బుక్ స్టాల్ వాడికి వచ్చే కమిషన్ రేటును బట్టి కూడా ఇది బాగా పోతుంది సార్ అని ఒక బుక్ ఇస్తాడు మీకు. ఎవడి స్వార్థం వాడిది. ఓకే, అలాగే మార్కెటింగు, ఈ కమిషన్లు ఇవన్నీ కూడా మీ మీద చాలా ప్రభావాన్ని చూపుతాయి. నేను అందుకే అనేక సందర్భాల్లో ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ, పాఠశాల పుస్తకాలు, దాంతోపాటు తెలుగు అకాడమీ పుస్తకాలు, విశ్వవిద్యాలయ పుస్తకాలు, ఇవన్నీ రియల్ ట్రెజర్. అయితే అందులో తప్పులు ఉన్నాయి, నేను కాదని చెప్పట్లేదు, తప్పులు పడుతున్నాయి, ఏ బుక్లైనా పడతాయండి. తప్పులు ఎతకాలంటే 100 ఎతకొచ్చు మనం ఒక బుక్లో. స్పెల్లింగ్ మిస్టేక్స్ నుంచి అనేకం ఉంటాయి. ఓకే, అందువల్ల ఇది అకాడమిక్ ఎగ్జామ్ కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్. కాంపిటేటివ్ ఎగ్జామ్ లైన్లోనే ప్రిపేర్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒకటి చెప్తాను. ఉక్రెయిన్ మీద రష్యా యుద్ధం, రెండు ప్రాంతాలకి స్వతంత్రత గుర్తించింది. రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పుడో ఒకసారి అప్పట్లో స్పాట్లీ దీవులని రకరకాల యుద్ధాలు జరిగినప్పుడు ఆ దీవుల మీద ప్రశ్నలు అడిగేవాడు, ఆ భూభాగాల మీద. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ద్వీపాల ల్యాండ్స్ పేర్లు ఇచ్చి ఇది ఎక్కడున్నాయని మిమ్మల్ని అడగొచ్చు. ఇది వరల్డ్ జాగ్రఫీ రిలేటెడా, కరెంట్ అఫైర్ రిలేటెడా, okay, whatever is that. అలాంటి సందర్భంలో మీరు ఈ ప్రాంతంలో ఉక్రెయిన్లో ఏదో ఒకటి అడిగాడు కాబట్టి ప్రపంచ భూగోళంలో మొత్తంలో ఉన్నటువంటి భూభాగాలు గుర్తుంచుకోవాలంటే సాధ్యమవుతుందా? కాదు కదా. సో అదే ఇక్కడ తేడా గమనించాల్సింది. ఉదాహరణకి జర్మనీ పైప్ లైన్ క్యాన్సిల్ చేసుకుంది. ఆ పైప్ లైన్ పేరు అడగొచ్చు, ఎక్కడ ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి కలుపుతుంది. ఇవన్నీ మీ బుక్లో ఉంటాయా? ఉండవు. ఇది వరల్డ్ జాగ్రఫీ కావచ్చు, కరెంట్ అఫైర్ కావచ్చు. మీరు ఒక బేస్ సబ్జెక్ట్ నేర్చుకున్నాక ఇలా మీరు అప్డేట్ చేసుకుంటూ బిట్స్ని ప్రాక్టీస్ చేస్తూ, అంతేగాని 50 బిట్లు ఇంపార్టెంట్, 100 బిట్లు ఇంపార్టెంట్ అని చదివేవాడు ఆత్మహత్యా సదృశ్యమే.
కాబట్టి ఇప్పుడు నేను మీరు ఎక్కడ ఇబ్బంది పడతారో రెండు విషయాలు గమనించాను. ఒకటి బిట్లు నష్టము, రెండోది పుస్తకాల నష్టం. నెక్స్ట్ వీడియోలో మరో కొన్ని నష్టాలు చెప్తాను. కాబట్టి ఈ ట్రాప్ గురి కావాకండి. సోషల్ మీడియాలో వచ్చే ఏ బిట్టునైనా మీరు చదివాక ప్రాక్టీస్కి వాడితే సక్సెస్ అవుతారు. ఓకే, అలాగే ఒక పుస్తకం తీసుకుని చదవండి, సక్సెస్ అవుతారు. Right, all the best.